కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయన మరి గెలుపొంది ఈరోజు పరిపాలన జరిగిస్తున్నాడు. అయినంత మాత్రాన ఆయన కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు మాత్రమే సీఎం కాదు, టీఆర్ఎస్ వాళ్ళకు సీఎంఏ, బీజేపీ వాళ్ళకు సీఎంఏ, ఓట్లు వేసిన వాళ్ళకు సీఎంఏ, ఓట్లు వేయని వాళ్ళకు సీఎంఏ. నువ్వు నమ్మినా నువ్వు నమ్మకపోయినా ఆ దేవుడు అందరికీ దేవుడు అనే సంగతి గుర్తుపెట్టుకోండి దయచేసి. కాబట్టి ఈరోజు చాలామంది ఇక్కడ తల్లులు, అక్కడ మరి అన్నలు ఉన్నారు, వారు వివాహం చేసుకున్నారు. కానీ వివాహం ఎందుకు చేసుకోవాలో, వివాహం యొక్క ఉద్దేశం ఏంటో వాళ్ళకు అర్థం కాక చేసుకున్న ఆ మూడు రోజుల ఆ ముచ్చట కొద్ది రోజులకే బ్రతుకు జట్కా బండో లేకపోతే రచ్చబండ అని సమస్యల కుంపటిగా మారుతుంది. కారణం ఏంటంటే, ఏ దేవుడైతే వివాహాన్ని చేశాడో ఆ దేవుడు వివాహం చేసేటప్పుడు వివాహం చేసుకోబోతున్న వారికి మీరు భవిష్యత్తులో మీ జీవితం ఆనందకరంగాను అనేకులకు మాదిరికరంగాను ఉండాలంటే ఈ బైబిల్ గ్రంథంలో వ్రాయబడిన మాటల ప్రకారం బ్రతకాలన్నాడు. అసలు బైబిల్ అంటే ఏంటిది అని ఒకవేళ ఆలోచన చేస్తే, మనిషి మనిషి ఎలా బ్రతకాలి, మానవ జీవితంలో ఉన్న బంధాలు ఎలా ఉండాలి, ఒక భార్య, ఒక భర్త, ఒక అత్త, ఒక కోడలు, ఒక అన్న, ఒక తమ్ముడు, ఒక మామ, ఒక అల్లుడు, ఎన్ని బంధాలు ఉన్నాయో ఆ బంధాలు ఎలా బ్రతకాలో చెప్పే మన బ్రతుకు పుస్తకం ప్రేమైన వాళ్ళారా. కాబట్టి దయచేసి చాలా జాగ్రత్త వినాలి. మరి ఈరోజు నేను అన్ని బంధాల గురించి మాట్లాడలేను, కానీ నూతనంగా జతపరచబడుతున్న చందు కల్పన విషయంలో నేను మాట్లాడతాను. దయచేసి మీరు కూడా చాలా జాగ్రత్తగా వినాలి. ఎందుకు వీళ్ళకు వివాహం చేయాలనుకుంటున్నారు అని నేను వాళ్ళని అడిగినా, మరి కుటుంబస్తులను అడిగినా కానీ వాళ్ళు చెప్పే ఒకే మాట. ఒకవేళ ఆడపిల్ల వాళ్ళని అడిగి, అమ్మా మరి మీ పాపకు ఎందుకు వివాహం చేసుకు చేస్తున్నావు అని అంటే, వయసు వచ్చింది కదండి, ఆడపిల్ల పుట్టగానే ఆడపిల్ల అన్నారు కాబట్టి ఆడపిల్లని ఆడికి పంపించాలని ఆమె చెప్తుంది. ఒకవేళ అబ్బాయి తరపున వాళ్ళని, అయ్యా మరి మీ అబ్బాయికి ఎందుకు పెళ్లి చేస్తున్నానంటే, ఎన్ని రోజులు తిరుగుతాడయ్యా, ఒక మూడేస్తే అలా ఉంటాడు అంటాడు. ఒకవేళ వీళ్ళిద్దరిని అడుగుదామా, మీరిద్దరు ఎందుకు పెళ్లి చేసుకుంటారంటే వాళ్ళ దగ్గర కూడా జవాబు ఉండదు, ఏమో అంటారు. ఎందుకంటే చాలా మంది వివాహాలు చేసుకుంటున్నారు, కానీ ఎందుకు చేసుకుంటున్నామనే సంగతి మర్చిపోయారు. అందుకే వివాహం చేసుకున్న తర్వాత ఏం చేయాలో అర్థం కాక సమస్యల కుంపటిగా మారుతూ ఉంది ప్రియమైన వాళ్ళరా.
మరి ఎలా, ఎందుకు వివాహం చేసుకోవాలి, మరి ఎవరు చెప్పాలి దీనికంటే, ప్రారంభంలో సర్వ సృష్టిని కలిగించిన దేవాది దేవుడు ఈ లోకాన్ని కలిగించి అందులో మనిషిని చేసి మొట్టమొదటి వివాహము ఆ సర్వోన్నతుడైన దేవుడు, అందరికీ ప్రభు అయిన సర్వ జగత్ రక్షకుడు, సర్వ మానవాళి పాప పరిహారార్థం కలువరి సిలువలో ఆయన మరణించిన ఆ దేవుడు ఆయన వివాహం చేశాడు ప్రియమైన వారలారా. అయితే ఆ వివాహం చేసేటప్పుడు ఎందుకు చేశాడు అని మొట్టమొదటి వివాహ పెద్ద అయిన దేవుణ్ణి అడగాలి. అయితే ఆ దైవ గ్రంథంలో ఒక చక్కటి మాట ఉంది. దయచేసి దైవజనులు ఎవరైనా మైక్ ఉంటే నాకు చదివి సహాయం చేయడానికి ప్రయత్నం చేయండి. ఆది కాండము రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో ఈ మాట రాయబడింది. మరియు దేవుడైన యెహోవా, నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయము వాని కొరకు చేద్దామనుకున్నాడు. మొట్టమొదటిగా మనిషిని చేసి ఆ మనిషిని అంటే మగ మగవారిని చేసిన తర్వాత కొంత సమయాన్ని వెచ్చించి స్త్రీని చేశాడు. ప్రేమైన వాళ్ళరా, ఎందుకు స్త్రీని ఆలస్యం చేశాడంటే చదువు చాలా జాగ్రత్త వినండి. మరి మొట్టమొదటిగా ఇద్దరు చేయాలనుకున్నాడు దేవుడు, కానీ స్త్రీని మాత్రం కొంచెం లేటుగా చేశాడు. ఎందుకు లేటుగా చేశాడో చాలా మందికి అర్థం కాకపోవచ్చు. ఆ లేటుగా చేయడానికంటే ముందు ఆదాముకు ఒక పని పెట్టాడు. ఆదామా, ఇదిగో ఈ భూమి మీద ఉన్న ఎనభై నాలుగు లక్షల జీవరాశులకు నువ్వు పేరు పెట్టాలి అన్నాడు. ఆ పేరు పెట్టేటప్పుడు ఆదాము దగ్గరికి వచ్చేటప్పుడు అన్ని జతలు జతలుగా జతలు జతలుగా వస్తున్నాయి. ఒక ఆడ ఒక మగ, ఒక ఆడ ఒక మగ వస్తున్నది. ఇలా అన్నింటికి పేర్లు పెట్టుకుంటూ పోతున్నాడు ఆదాము. అలా చూసినప్పుడు ఆయన ఆలోచన కలిగింది ఏంటంటే, అన్ని జత ఉన్నాయి, నాకు జత లేదేంటి, నాకు జత లేదేంటి అని ఆలోచన చేశాడు ప్రియమైన వాళ్ళరా. ఎందుకంటే ఆకలిగా ఉన్న వానికి అన్నం పెడితే దాని విలువ తెలుస్తుంది, కడుపు నిండిన వానికి అన్నం పెడితే ఆ విలువ తెలియదు. ఒక పురుషుని జీవితంలో స్త్రీ ఎంత ప్రాముఖ్యమైన పాత్ర వహించాలో, స్త్రీ ఎంత ప్రాముఖ్యమైనదో పురుషునికి అర్థం చేసి స్త్రీనిచ్చాడు. కాబట్టి గమనించవలసిన విషయం ఏంటంటే ప్రియమైన వాళ్ళారా, చందు, స్త్రీ ఎంత ప్రాముఖ్యమైనదో తెలవడానికి దేవుడు లేటుగా చేశాడు. కాబట్టి ఆ స్త్రీ యొక్క ప్రాముఖ్యత పురుషుడు గ్రహించడానికి దేవుడు స్త్రీని లేటుగా చేశాడనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ ఒక మాట గమనిద్దాం. నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు అని ఒక జంటను చేశాడు. ఈరోజు నా విషయం ఏంటంటే, ఒంటరైన ఒంటరైన సౌండ్ పెట్టండి. ఒంటరైన నరునికి జంట ఎందుకు అని నాలుగు విషయాలు చెప్తా. నిన్న పెళ్లి కొడుకు చేసినప్పుడు నాలుగు విషయాలు చెప్పాడు కదా, వివాహానికి అర్హులు ఎవరని. ఏ పురుషుడు వివాహానికి అర్హులో నాలుగు విషయాలు చెప్పినా ఈ రోజు కూడా నాలుగు విషయాలు చెప్తా. ఈ నాలుగు విషయాలు మళ్ళీ మీ మొదటి పెళ్లి రోజుకు నేను అడుగుతా అమ్మా. తర్వాత ఈ నాలుగు విషయాలు చెప్తున్నా అయ్యగారు తాళి కట్టిస్తాడు, లేకపోతే కథం. కాబట్టి మీరు కూడా చాలా జాగ్రత్తగా వినండి. మీరు కూడా నాలుగు విషయాలు చెప్పిన తర్వాతనే భోజనాలకు ప్రార్థన చేస్తాడు. ఒంటరైన మనిషికి జంట ఎందుకు, ఎందుకు నీకు జంట అని అంటే ఏమో అన్నా నువ్వు అడుగుతావు. ఎవరికి తెలియదు. ఇక్కడ చాలా మంది వందకు తొంభై శాతానికి ఒంటరైన మనిషికి జంట ఎందుకో తెలియదు. ఎందుకు తెలియదు అంటే వాళ్ళకు సంబంధించిన ఈ పుస్తకం చదవలేదు, ఈ పుస్తకం చదవలేదు, అందుకే వాళ్ళకి అర్థం కాదు. ఇది ఒక మత పుస్తకం అని, ఇది ఫలాని దేవునికి సంబంధించిందని పక్కన పెట్టారు తప్ప ఇది సర్వ మానవాళికి ఉపయోగపడే దివ్య గ్రంథం, దేవుడిచ్చిన మనిషి మాన్యువల్ అనే సంగతి ఈరోజు ప్రపంచం మర్చింది ప్రియమైన వాళ్ళరా. కాబట్టి గమనించండి, ఒంటరైన మీ ఇద్దరికి జంట ఎందుకు అనంటే నెంబర్ వన్, సంకల్పం ఉంది దేవునికి. దేవునికి ఒక సంకల్పం ఉంది. యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం అంటాడు, ఆయన సంకల్పము ప్రకారం మిమ్మల్ని కన్నాడు. సంకల్పం లేకుండా మనం పుట్టలేదు, ఒక ఉద్దేశం లేకుండా మనం ఈ భూమి మీదకి రాలేదు. తల్లిదండ్రులు అనుకుంటేనో లేదా కలిసి సంసారం చేస్తేనో మనం భూమి మీదకి రాలేదు. కానీ ఆ సర్వలోకాన్ని కలిగించిన దేవుడు మీరు ఈ భూమి మీదకి రావాలి. మీరే కాదు, యావత్ భూమి మీద ఉన్న ఏడు వందల కోట్ల జనాభాలో కూడా దేవునికి ఒక సంకల్పం ఉంది. ఆ సంకల్పం ప్రకారం మిమ్మల్ని కన్నాడు. ఏంటి మరి ఒక ఇద్దరి మధ్యలో ఉన్న సంకల్పం ఏంటి, మీ ఇద్దరిని జతపరచడానికి సంకల్పం ఏంటి అని ఒకవేళ ఆలోచన చేస్తే అపోస్తుల కార్యము మరి పదమూడవ అధ్యాయము ముప్పై ఆరవ వచనంలో ఒక మాట రాయబడుతుంది దావీదు గురించి. దావీదు దేవుని సంకల్పము చొప్పున తన తరము వారికి సేవ చేసి నిద్రించినట్టు మాట రాయబడింది. ఒక ఇద్దరిని, ఎక్కడెక్కడో ఉన్న ఇద్దరిని జతపరచడానికి గల కారణం ఏంటంటే దేవునికి ఒక సంకల్పం ఉంది. ఏంటయ్యా ఆ సంకల్పం అంటే, నెంబర్ వన్, మీరు కలిసి ఉండాలి, కలిసి దేవుని పని చేయాలి, కలిసి దేవుని సేవ చేయడానికి మనిషిని చేశాడు. కానీ ఈరోజు మనిషి కలిసి ఉంటున్నాడు కానీ కలిసి దేవుని పని చేయలేకపోతున్నారు. ప్రియమైన మరి దేవుని పిల్లలారా, ఇంతకు ముందుకే వివాహం చేసుకోబడిన మరి తల్లిదండ్రులారా, మరి అన్నలారా, అక్కలారా, మీకు ఎవరో వివాహం చేయొచ్చు, నేను కాదంటలేను. కానీ ఎక్కడెక్కడో ఉన్న మిమ్మల్ని జతపరచడానికి గల కారణం ఏంటంటే ఆయన సంకల్పం ప్రకారము మీరు ఆయన సేవ చేయాలి. ఇది మొదటి విషయం.
ఎందుకు ఒంటరైన నరుని జంటగా చేశారంటే దేవునికి ఒక సంకల్పం ఉంది. ఆ సంకల్పం ప్రకారం మిమ్మల్ని జతపరిచారు. ఆ సంకల్పమే మీరు దేవుని పరిచర్య చేయాలి. ఇది మొదటి విషయం, సంకల్పం అని గుర్తుపెట్టుకోండి. రెండో విషయం ఏంటి అని ఆలోచిస్తే సహవాసం. రెండో విషయం ఏంటి చెప్పండి? చెప్పండి, ఏంటిది?
సహవాసం.
మా చెల్లె నీకన్నా చాలా హుషారున్నది. నేను వందనాలు తల్లి, మంచిది. రెండవది సహవాసం. మీరు ప్రారంభంలో దేవుడు ఏదెను తోట చేసి ఏదెను తోటలో మనిషిని చేశాడు. మనిషి కోరుకునేది ఏంటంటే సహవాసం. వీలైనంత త్వరలో ఎవరినో ఒకరిని పరిచయం చేసుకుంటాడు. కానీ అప్పటికి స్త్రీ లేదు. స్త్రీ లేని ఇతడు మరి ఒకవేళ దయ్యంతో సహవాసం చేస్తాడేమో అని ఆలోచన కలిగిన దేవుడు ఒక సాటి అయిన సహాయాన్ని చేద్దాము, వీరిద్దరూ సహవాసం చేయాలి. ఎందుకు మిమ్మల్ని దేవుడు జతపరచునంటే సహవాసం. సహవాసం ఎందుకు చేయాలి అని ఒకవేళ మనం ఆలోచన చేస్తే బైబిల్ గ్రంథంలో రాయబడింది, ప్రసంగి గ్రంథం నాలుగో అధ్యాయం పన్నెండవ వచనంలో, ఒకడు కంటే ఒకడు ఒక వ్యక్తి మీద పడినప్పుడు ఇద్దరు కలిసి వాడిని తరమాలంట. ఒక వ్యక్తి వచ్చి ఒకరి మీద పడ్డప్పుడు ఇద్దరు కలిసి వాడిని తరమాలి. ఎవరిని తరమాలంటే అపవాదిని. ఈరోజు కుటుంబాలను పాడు చేస్తుంది. ప్రే పెళ్లికి ముందు ప్రేమ పెడుతుంది, ప్రేమించి పెళ్లి చేసుకుందామని. బైబిల్ చెప్తుంది పెళ్లి చేసుకొని ప్రేమించమని చెప్తుంది. ఎట్లయితే ఏంది బ్రదర్, మేము ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకుంటామని చాలా వ్యతిరేకం ప్రేమ దేవుని సంగమా. బైబిల్ చెప్తుంది మీ భార్యలను ప్రేమించండి, పెళ్లి చేసుకున్న తర్వాత ప్రేమించండి అన్నాడు. కానీ పెళ్లికి ముందే ప్రేమించి పెళ్లి తర్వాత ప్రేమ లేకుండా జీవించి సమస్యల కుంపటిగా మారుతున్నారు. దయచేసి గమనించండి యవనస్తులారా, ఈరోజు నేను కన్న తల్లికి కానీ నేను కన్న తండ్రికి కానీ నువ్వు ఏ ఇంటికి వెళ్తే బాగుపడతావో మీకు తెలుసు, నీకు ఏది అవసరమో వాళ్ళకి తెలుసు. సొంత నిర్ణయాలు తీసుకొని జీవితాన్ని పాడు చేసుకోకండి ప్రేమైన వాళ్ళరా. అందుకే బైబిల్ చెప్తుంది ఏంటిదంటే ఇద్దరు కలిసి వాడిని తరమాలి. ఎవడు వాడు? దయ్యం. కుటుంబాలను పాడు చేస్తూ ఉంటాడు. పచ్చగా ఉన్న కుటుంబాలను పాడు చేస్తాడు. ఆది కాలంలోనే ఆదాము కుటుంబాన్ని పాడు చేశాడు. ఈరోజు చాలా మంది కుటుంబాలను పాడు చేస్తున్నాడు. కుటుంబాల మీద దయ్యము కుతంత్రము ఉన్నది. ఎందుకంటే వానికి తెలుసు కుటుంబం బాగుంటేనే సంఘం బాగుంటుంది, సంఘం బాగుంటేనే సమాజం బాగుంటుంది, సమాజం బాగుంటేనే దేశం బాగుంటుందని తెలుసు. దేశ ప్రజలు దేవునికి కాకుండా సమస్యల కుంపటిగా మారాలని ప్రతి కుటుంబంలో వాడు చిచ్చు పెడుతున్నాడు. దయ్యం కనబడని ఒక మహాశక్తి మీ కుటుంబాలను విడగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అయితే ఎందుకయ్యా మీకు సహవాసం అంటే ఒకరి బలం సరిపోదు, ఒకరి బలం సరిపోదు. బైబిల్లో రాయబడింది ఒకడు.
వెయ్యి మందిని తరిమితే ఇద్దరు కలిస్తే పదివేల మందిని తరుమని రాయబడింది. ఇప్పటిదాకా మీకున్న శక్తి వెయ్యే, కానీ ఇద్దరు కలిసారు, పది అంతులు పెరిగింది. మీ ఇద్దరు కలిసి అపవాదిని మీ కుటుంబంలోనికి రానివ్వకుండా వాణ్ణి ఎదిరించాలి. ప్రార్థన ద్వారా, విశ్వాసం ద్వారా, వాక్యం చదవడం ద్వారా. ఎట్టి పరిస్థితుల్లో మీ ఇద్దరి మీ ఇద్దరి మధ్యలో మూడొక వ్యక్తికి స్థానం ఇవ్వద్దు, దేవుడు తప్ప. ఆ రోజు పచ్చని కుటుంబంలో ఆ అవ్వ లేనప్పుడు వచ్చింది, సరే ఆదాము లేనప్పుడు వచ్చింది, కుటుంబ యజమాని లేనప్పుడు వచ్చి ఇది నిజమా అన్నది. ఆడవాళ్ళకి ముచ్చట్లంటే ఎక్కువగా నాకు తల అట్లే ముచ్చట్లు పెడుతుంది చూడు. ముచ్చట్లంటే బంగారం కాబట్టి డోరు కొట్టిండు, డోరు తీసింది. అమ్మా బాగున్నారా? ఆ బాగున్నాను. ఇది నిజమా అన్నాడు. అన్నప్పుడు ఆమె అనాలే, నువ్వెవరు, నిన్ను ఎప్పుడు చూడలేదు, మా పెళ్ళికి ఎప్పుడు రాలేదు, మా పెళ్లి ఆల్బంలో కూడా ఎప్పుడు లేవు కదా, అసలు నువ్వు ఎవరు అనాలే. వాళ్ళ ఆయన ఏడుక పోయిండు, దాంతో మంచిగా ముచ్చట పెట్టింది. తోట మధ్యలో దేని చెట్టు పండునైనా దేవుడు తినకూడదని చెప్పాడా అంటే ఇంత పెద్ద శాటభావతం పెట్టింది, చివరికి మోసం చేసింది. ఎందుకు? భర్త లేని సమయంలో ఒంటరిగా ఉన్నప్పుడు వాడు ప్రవేశించి కుటుంబాన్ని పాడు చేశాడు. కాబట్టి దేవుడి వాక్యం సెలవిస్తుంది, మీ ఇద్దరి ఉభయుల సమ్మతి చొప్పున తప్ప ఎప్పుడు కూడా మీరు వేరుగా ఉండడానికి వీల్లేదు. అనారోగ్య పరిస్థితులను తప్ప మీరు ఎప్పుడుగా వేరుగా ఉండడానికి వీల్లేదని బైబిల్ చెప్తుంది. కాబట్టి రెండవదిగా సహవాసం. ఎందుకు సహవాసం చేయాలంటే ఇద్దరు కలిసి దృష్టిని ఏం చేయాలంట? ఎదిరించాలి. మొదటిది ఏంటిది? సంకల్పం. రెండవది సహవాసం. మూడో విషయం చెప్తాను, సహాయము. మూడవ విషయం సహాయము. ఎందుకు దేవుడు ఒంటరైన నడిచి మనిషిని జంటగా చేశాడంటే సహాయం కొరకు, వానికి సాటి అయిన సహాయం. ఎందుకు సహాయం అంటే అదే బైబిల్ గ్రంథంలో రాయబడింది, ప్రసంగి గ్రంథము నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనంలో, ఒకడు పడిపోతే, నాలుగవ అధ్యాయం పదవ వచనం, ఒకడు పడిపోతే ఇంకొకడు లేబట్టడానికి, ఇంకొకడు లేబట్టడానికి. ఒకవేళ కల్పన, ఒకవేళ భవిష్యత్తులో రేపు వచ్చే ఆదివారం కనుక వస్తే రాను నువ్వు అని ఒకవేళ అనడానికి చర్చికి నువ్వేం చేయాలి? పడిపోయిన అతన్ని లేవట్టాలి. ఒకవేళ ఆమె శరీర బలహీనతము మీరు వండి నేను రాను అంటే నువ్వేం చేయాలంట? నువ్వు ఈయన ఉండు టీవీ చూసుకుంటా, నేనైతే వాక్యం వినొస్తాను వద్దు. మీ ఇద్దరిని ఎందుకు జతపరచాలంటే సహాయం. ఒకరు పడిపోతే ఒకరు లేపాలి, ఒకరు పడిపోతే ఒకరు లేపడానికి భార్య భర్తలు ఇచ్చారు. భవిష్యత్తులో పిల్లలు వేరైతారు, మనం పెళ్లి చేసిన వాళ్ళు వేరైతారు, కానీ చివరి వరకు ఉండేది భార్య భర్తల ప్రేమైన వారరా. కాబట్టి మూడవదిగా ఒకరికొకరు ఏం చేసుకోవాలి? సహాయం. ఆయన పనులు నీవు, నీ పనులు ఆయన చేయడానికి సహాయం కోసము మీ ఇద్దరిని చేశాడు. మొదటిగా సంకల్పం, రెండవది సహవాసం, మూడవది సహాయం. చివరిగా నాలుగవది చెప్తాను, సంతానం.
ఒంటరైన మనిషికి జంటగా ఎందుకు చేశాడంటే సంతానం. భవిష్యత్తులో దేవునికి అనేక మంది పిల్లలు కావాలనుకున్న దేవుడు స్త్రీని పురుషుని జతపరిచి వారి ద్వారా సంతాన అభివృద్ధి చేశాడు. ఎందుకు దేవుడు సంతానం ఇస్తున్నాడంటే భవిష్యత్తులో దేవుడు మీకు సంతానం ఇస్తే ఆ సంతానం ఇచ్చిన దేవుని కొరకు వాడిని పెంచాలి. సంతానం ఇచ్చిన దేవుని కొరకు ఆయన వాళ్ళని పెంచాలి. కాబట్టి ఈ నాలుగు విషయాలు గుర్తుపెట్టుకోండి: సంకల్పం, సహవాసం, సహాయం, సంతానం. ఇందుకోసమే ఒంటరైన మనిషిని జంటగా చేస్తున్నాడు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ జరగాలంటే ఒక్క మాట చెప్తాను. భార్యకు భర్తకు అయ్యగారు లేచి చెప్తాడు, రెండు ప్రాముఖ్యమైన విధులు, చాలా విధులు ఉన్నాయి కానీ భార్య భర్తలు వారి వారి ధర్మములను చెయ్యాలి. అందులో ఒక ధర్మం ఏంటంటే, చందు పురుషుడికి చెప్తున్నాడు, పురుషులారా మీ భార్యలను ప్రేమించండి. నేను ఎక్కడికి పోయినా ఒక విషయం చెప్తాను. అమ్మ మీ ఇంటి పేరు ఏంటో? తాడూరి. దయచేసి అందరు స్త్రీలందరూ మౌనంగా ఉండండి, మౌనంగా ఉండండి దయచేసి. ప్రాముఖ్యమైన విషయం చెప్తాను. తాడూరి కల్పన, ఇప్పటి వరకు తాడూరి కల్పన. ఇక కొద్దిసేపు అయితే అయ్యగారు లేచి వాళ్ళకు మరి వాక్యం చెప్పి జతపరిచిన తర్వాత ఇక తాడూరి కల్పన కాదు, ఏ కల్పన అవుతుంది? వలపదాసి కల్పన అవుతుంది. చాలా జాగ్రత్త వినాలి చందు. ఒక స్త్రీ ఎప్పుడైతే మూడు ముళ్ళు వేసి పవిత్ర బంధం చేత నీకు జతపరచబడిన తర్వాత ఆ పా ఆ తాడేపా ఏంటమ్మా తాడూరి తాడూరి పేరు మొత్తం చెరిపేస్తుంది. తాడూరి పేరు మొత్తం చెరిపేస్తుంది. అర్థమేంటో తెలుసా చందు? నీ ముఖం చూస్తున్న మూడు ముళ్ళు కట్టేప్పుడు గుర్తిస్తావు గుర్తించావు. ప్రతి భార్య మెడలో మంగళసూత్రం కట్టిస్తున్నప్పుడు మగవాడు కలలోకి చూసి మాట్లాడాలి. ఏంటంటే, ఇక నాకు తాడూరు వారు లేరు, నా అన్నలు కానీ, నా తోబుట్టువులు కానీ, నా అక్క చెల్లెలు కానీ ఇక నా వారు లేరు. అన్ని ప్రేమలు వదులుకొని ఒక స్త్రీ పురుషుని జీవితంలో ప్రవేశిస్తుంది. ఆ ఈ ఈ వివాహం కంటే ముందు ఆమె ఒక అన్న ప్రేమను చూసింది, ఒక తల్లి ప్రేమను చూసింది, ఒక నాన్న ప్రేమను చూసింది, ఒక తోబుట్టువుల ప్రేమ, రక్త సంబంధికుల ప్రేమ, ఒక గ్రామం ప్రేమ పొందుకుంది. కానీ ఎప్పుడైతే ఒక పురుషుడు మూడు ముళ్ళు వేయగానే అన్ని ప్రేమలు వదులుకొని మన వైపు వస్తుందంటే అన్ని ప్రేమలు కల్పన నీలో చూడాలి. అన్ని ప్రేమలు నీలో చూస్తే నువ్వు ఊరికి పోమన్నా పోదామి, అవ్వగారింటికి పోమన్నా పోదు. ఎందుకు మాటి మాటికి తల్లిగారింటికి పోతున్నారంటే ఆ ప్రేమ భర్తలో చూడటం లేదు. కానీ పురుషులు చెప్తుంది, ఏ ప్రేమనైతే స్త్రీ వదిలి వచ్చిందో ఆ ప్రేమ పురుషుల్లో చూడాలి అంటున్నాడు. కాబట్టి నీ భార్య నువ్వేం చేయాలి చెప్పండి?
ఏం చేయాలి? ప్రేమించాలి. ప్రేమించడం అంటే I love you చెప్పడం కాదు. బాధ్యత, భరోసా, భద్రత ఇవన్నీ అందులో కలిగి ఉంటాయి. నీ భార్యకు నువ్వే భరోసా ఇవ్వాలి, నీ భార్య బాధ్యత నువ్వే ఉండాలి, నీ భార్యకు భద్రత నువ్వే. అదే ప్రేమ. స్త్రీతో చెప్తున్నది, స్త్రీలారా మీ స్వపురుషులకు లోబడి ఉండండి. ఏం చేయాలంటమ్మా? మీ స్వపురుషులకు లోబడి ఉండండి. ఎంతగా అంటే అన్ని వదులుకొని వచ్చేసావు అదిగా, ఈయనే ముఖ్యమని అన్ని వదులుకొని వచ్చినప్పుడు ఈయనతోటి కయ్యం పెట్టుకుంటే బాగుండదు. వాళ్ళు లేరు అని ఈయనకు వచ్చినప్పుడు ఖచ్చితంగా పురుషునికి లోబడాలి. అయితే నేను ఒక మాట చెప్తాను, ఇది ఒక చిన్న మాట చెప్పి నేను ముగిస్తాను. భార్య భర్తల మధ్య ఉన్నది ఏంటంటే, ఆమె ప్రేమిస్తే నేను లోబడతాంటది, నేను లోబడితే అతను ప్రేమిస్తానంటాడు. కానీ గమనించండి, అతడు లోబడేట అతను ప్రేమించేటట్టుగా నువ్వు లోబడాలి. చందు, ఈమె లోబడేటట్టుగా నువ్వు ప్రేమించాలి. అర్థమవుతుందా? అదే దేవుడు చేసిన పని. ఆమె ఒకవేళ లోబడకపోతే లోబడేటట్టు ప్రేమించు, అతను ప్రేమించకపోతే ప్రేమించేటట్టు లోబడు. ఖచ్చితంగా అది దేవునికి మహిమకరంగా ఉంటుంది. కాబట్టి ఈ నాలుగు విషయాలు గుర్తుపెట్టుకోండి, మూడు విషయాలు గుర్తుపెట్టుకోండి. రోజు పొద్దున్న లేవగానే ప్రార్థన చేయండి, వాక్యం చదవండి, సంఘ సహవాసాన్ని మీరు మానకండి. దేవుడు మీ జీవితాన్ని బహుగా దీవించునుగాక. ఆమేన్. దేవుడు తన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
దేవునికి నామానికి స్తోత్రము కలుగుగాక. చక్కటి వాక్య సందేశం.